దిగ్గజ నటుడు మోహన్లాల్ కథానాయకుడిగా పృథ్వీరాజ్ సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన లూసిఫర్ సినిమా ఎంతటి విజయాన్ని సాధించిందో తెలిసిందే. ఆ సినిమాకు సీక్వెల్గా రూపొందిన L2 Empuraan cinema ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. Kureshi Abraham అలియాస్ Stephen Nedumpally గా మళ్లీ తెరపై మోహన్ లాల్ నటవిశ్వరూపం చూపించనున్నారని, తొలి భాగాన్ని మించేలా ఈ మలిభాగం రూపొందిందని మేకర్స్ చెబుతున్నారు. Shimla, Leh, United Kingdom, Gujarat, Hyderabad, United Arab Emirates, Mumbai, కేరళలోని పలు ప్రదేశాల్లో చిత్రీకరణ జరిగిందని, సాంకేతికంగా ఓ అద్భుతాన్ని ఈ సినిమా ఆవిష్కరిస్తుందని మేకర్స్ తెలిపారు. Prithviraj Sukumaran, Tovino Thomas, Jerome Plis, Abhimanyu Singh, Andrea Tivadar, Suraj Venjaramoodu, Indrajith Sukumaran, Manju Warrier, Saniya Iyappan, Sai Kumar, Baiju Santhosh, Fazil, Sachin Khedekar తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్న ఈ పానిండియా సినిమాకు కెమెరా సుజిత్ వాసుదేవ్, సంగీతం దీపక్ దేవ్, నిర్మాతలు సుభాస్కరన్, ఆంటోనీ పెరుంబవూర్, గోకులం గోపాలన్.